పీకారు అన్నారు కదా, ఏం క్లాస్ పీకారు కూడా ఆవిడనే చెప్పమనండి, మేము కూడా వింటాం, ప్రజలు కూడా వింటారు.
నన్ను మాట్లాడనివ్వకపోతే అందుకే మీరు కామ్గా ఉండండి, అందుకే మీరు కామ్గా ఉండండి.
ఓకే, ఏం క్లాస్ తీసుకున్నారు?
నా తర్వాత మీరు కావాలంటే కౌంటర్ ఇచ్చుకోండి.
ఓకే, దానికి answer చేస్తారు.
Yeah కంటిన్యూ కంటిన్యూ.
చూద్దాం ఏం క్లాస్ తీసుకున్నారు.
అని ఏం క్లాస్ తీసుకున్నారో కూడా చెప్పాలి. ఇప్పుడు వీళ్ళ పచ్చపత్రికల్లోనే కదా వస్తున్నాయి క్లాస్ పీకారు, లేకపోతే
అంటే ఇప్పుడు బులుగు పత్రిక తరపు నుంచి మీరే కదా మాట్లాడుతుంది క్లాస్ స్పీకర్ అని, ఏం పీకర్ మీరు చెప్పాలా?
అదే అంటున్నాను, క్లాస్ పీకించుకోవాల్సినటువంటి అవసరం మీ ఎమ్మెల్యేలకు ఏమొచ్చింది? క్లాస్ పీకితే జరిగినటువంటి అవినీతి అయిపోతుందా?
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పిలిచే నాయకులందరినీ క్లాస్ పీకడానికి నమ్మా ఇంటికి పిలిచిన వాళ్ళందరినీ
ఏం సస్పెండ్ చేయరా వాళ్ళని? సస్పెండ్ చేయరా వాళ్ళని? సస్పెండ్ చేయరా బ్రదర్ వాళ్ళని? క్లాస్ పీకేస్తే సరిపోతుందా? అవినీతి జరుగుతుందని మీరే మాట్లాడతారు, మా అవినీతి జరుగుతుందని మీ పచ్చపత్రికల్లోనే రాస్తుంటారు.
కాదమ్మా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికి నాయకులను పిలుస్తారు, వాళ్ళందరినీ క్లాస్ పీకినట్టేనా?
మరి అంటే చంద్రబాబు నాయుడు గారు అంటే క్లాస్ పీకేసి వదిలేశారంట. మరి మీ చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు మాట వినట్లేదంటే మీ ఎమ్మెల్యేల పరిపాలన ఎట్లుంది, వాళ్ళ యొక్క అవినీతి ఎట్లుందని మీరు లెక్క కట్టుకోవాలి.
మీరు చూపించండి అవినీతి ఉంటే, మాటలు కాదు, మీరు చూపించండి చేతల్లో.
ప్రభుత్వంలో ఉంది మీరు, మేం కాదు. ప్రభుత్వంలో ఉండి మీరు దోపిడీ చేస్తున్నారు అని అంటే ఎందుకు ఇచ్చారు 2 కోట్లు? కాదు, ఇవాళ కోటంరెడ్డి గారు ఆయన ఏ విధంగా 2 కోట్లు తీసుకున్నారో చెప్పమనండి. ఆయన ఒప్పుకుంటున్నారు కదా, నేను పెరోల్ ఇచ్చేసాను, వాళ్ళ తల్లిదండ్రులు వచ్చేస్తే నేను పెరోల్ ఇచ్చేసాను అని చెప్పేసి చాలా నీట్గా శుభ్రంగా ఒప్పుకుంటున్నాడు అండి లైవ్ లో.
ఎవరి దగ్గర తీసుకున్నారు, ఎంత తీసుకున్నారు, ఎందుకు తీసుకున్నారు?
2 కోట్లు తీసుకొని ఇచ్చారు అని అరుణ చెప్తుంది, పత్రికలు చెప్తున్నాయి, మీ పచ్చ పత్రికలు చెప్తున్నాయి. ఎందుకు ఇచ్చాడు పెరోలు? ఒక దొంగకి, ఒక దోపిడి వ్యక్తికి ఎందుకు ఇచ్చారు మీరు? వాటికి సమాధానం ఉండదు.
ఇప్పుడు 2 కోట్లు తీసుకున్నారని మీరు నిరూపించగలరా?
మీ పచ్చపత్రికలోనే ఒక సోకాల్డ్ మంత్రి కొడుక్కి 1,50,00,000 పెట్టి కారు కొన్నారు. అది కూడా ఏమంటారు సాఫ్ట్వేర్ కంప్యూటర్స్ మీద దండుకొని కొట్టారు అని చెప్పేసి మీ పచ్చపత్రికలో వచ్చినప్పుడు మీరెందుకు మాట్లాడలేకపోతున్నారు?
కాదమ్మా, మాట్లాడితే మా పచ్చ పత్రిక మా పచ్చ పత్రిక అంటున్నారు, మీదేం పత్రిక?
మీదే పత్రిక, మాది కూడా ఆ పత్రికే. మీ పత్రికలో వచ్చినప్పుడు, మీ పత్రికలలో వచ్చినప్పుడు, మా పత్రికలు మా మాటలు మాట్లాడినప్పుడు మీ పత్రికలోనే వస్తున్నాయి కదా, మీ పత్రికలోనే వస్తున్నాయి కదా.
మాకే పత్రికలు లేవు, మీదేం పత్రిక? అంటే మా పచ్చ పత్రికలో వస్తేనే ఒప్పుకుంటారు. జగన్ చెప్పేటివన్నీ అబద్ధాలేని లెక్క ప్రకారం మా పచ్చ పత్రికలో రాస్తేనే నిజాలు, లేకుంటే జగన్ మాట్లాడేవన్నీ అబద్ధాలేనా?
రాధాకృష్ణ గారు రాస్తున్నారు కదా, కాదు ఈనాడు రాస్తుంది కదా, రాధాకృష్ణ రాస్తుంది, కనిపించట్లేదా మీకు?
రాష్ట్రంలో మా పచ్చ పత్రికల్లో మీరన్నట్లు పచ్చ పత్రిక అంటున్నారా? ఆ పచ్చ పత్రికలో రాతలు వస్తేనే నిజాలు, అట్లా అదే సాక్షిలో వస్తే మాత్రం అవన్నీ అబద్ధాలేనా?
మీకు కనిపించదు, మీకు కనిపించదు, ప్రశ్నిస్తే మీకు అవ్వదు. అర్థమవుతుందా?
జగన్ మాట్లాడేవన్నీ అబద్ధాలేనా?
అబద్ధాలా? ఆహా, మీకోసం రాస్తేనేమో అబద్ధాలా, వైఎస్ఆర్సీపీ కోసం రాస్తే మాత్రం నిజాలా?
అవి మీరు ఒప్పుకున్నట్లేనా? అవి మీరు ఒప్పుకున్నట్లేనా చెప్పండి?
భలే చెప్పావు బ్రదర్. మీ పత్రికలలోనే ఏకి పడేస్తున్నారు మీ ఎమ్మెల్యేలని, మంత్రుల్ని.
కాదమ్మా, మా పత్రిక మా పత్రిక అంటే మేము ఏ పత్రికని కొనలా.
దానికి సమాధానం చెప్పమంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఇది తప్పితే ఏం మాట్లాడగలుగుతారు మీరు?
ఈరోజు సాక్షిని నడిపిస్తుంది ఎవరు? భారతిరెడ్డి గారు. సాక్షిని కొనమని చెప్పింది ఎవరు?
మీ డిబేట్ ఇచ్చినప్పుడు, మీ డిబేట్ మాట్లాడినప్పుడు నేను కామ్గా ఉన్నప్పుడు మీరు కూడా కామ్గా ఉండాలి.
జగన్మోహన్ రెడ్డి గారు. సాక్షిని వాలంటీర్లు పెట్టి కొనిచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు ఈనాడును కొనమని మేము చెప్పాం, ఆంధ్రజ్యోతిని మేము కొనమని చెప్పాం, ఆంధ్రప్రభను కొనమని చెప్పాం, వార్తను కొనమని చెప్పాం, సూర్యుని కొనమని చెప్పాం, సాక్షిని కొనమని చెప్పాం.
జనాలకి తెలియనివ్వరు, నిజ నిజాలు జనాలకి తెలియకూడదు. మీ ప్రభుత్వం చేసినటువంటి దోపిడీ దారుణాలు తెలియకూడదు.
మేము ఎవరికి నచ్చిన పేపర్ వాడు కొనుక్కుంటాడు.
మీ పచ్చ మీడియాలోనే మీరు దండుకుంటున్నారు, దోపిడీ చేస్తున్నారని కోడే కూస్తుంటే కూడా మీకు చేతగానటువంటి వాళ్ళు ఇక్కడ కూర్చొని మాట్లాడితే ఎట్లయితుంది బ్రదర్?
ఇందులో మీ పత్రిక ఏంటి, మా పత్రిక ఏంటి? కానీ వాలంటీర్లు పెట్టి సాక్షి పత్రిక కొనాల్సిందే, కొనండి అని దానికి డబ్బులు ఇచ్చింది ఎవరు? ప్రభుత్వం తరపు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు కాదా? మళ్ళీ మీరు పచ్చ పత్రిక పచ్చ పత్రిక అని మాట్లాడతారు ఎంతసేపటికి?
మీకు మీ డిబేట్ మీ పత్రికలే రాస్తున్నాయి. మీ పత్రికలు రాసినప్పుడు అది అబద్ధం అన్నప్పుడు, మరి వైఎస్ఆర్సీపీ కోసం రాసినప్పుడు నిజాలా?
ప్రూఫ్ చూపించగలరా మా పత్రిక అని?
నిజాలా బ్రదర్?
కాదమ్మా మల్లేశ్వరి గారు, మా పత్రిక మా పత్రిక అంటున్నారు కదా.
కాదయ్యా, చెప్పయ్యా, నువ్వు చెప్పు.
ఏ రోజు మా పత్రికలను కొనమని మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎవరిని ఒత్తిడి చేయలేదు మేము.
ఇప్పుడు దాకా మాట్లాడినా కదయ్యా, నువ్వు చెప్పు. సబ్జెక్ట్ సబ్జెక్ట్ మాట్లాడట్లేదు,
మా పత్రికల్లో కొనని మేము ఎవరిని
రైట్ రైట్
అవతల అవకాశం ఇవ్వట్లేదు.
అడగలేదు, ఎవరిని బ్రతిమిలాడలేదు, దానికి సపరేట్ గా వాలంటీర్లు నియమించలేదు మేము.
ఇప్పుడు దాకా అతను మాట్లాడినప్పుడు నేను కామ్గా ఉన్నప్పుడు నువ్వు కామ్గా ఉండాలి కదా.
కానీ మీరు కదా నియమించుకుంది, సిగ్గు లేకుండా.
ఎందుకంటే నిజాలు జనాలకి తెలియకూడదు అనుకుంటారు మీరు, నిజాలు జనాలకి తెలియకూడదు.
అజయ్ గారు, అజయ్ గారు, అజయ్ గారు ప్లీజ్.
అందుకనే క్రాస్ డిబేట్ చేస్తే జనాలకి ఎలాగో నిజాలు తెలియవు కదా.
సరే సరే సరే, ఇప్పుడు మల్లీశ్వరి గారు అది దాదాపు 8 నుండి 10 లక్షలు ఉంటే YCP కార్యకర్తల నుంచి ఎమ్మెల్యేల వరకు కూడా దాదాపు 30 లక్షలు తీసుకున్న ఆరోపణలు కూడా ఉన్నాయి కదా.
ఇప్పుడు కన్నా తెలుసుకోండి, ఇప్పుడు కన్నా తెలుసుకోండి
ఇప్పుడు అజయ్ గారు కూడా అదే చెప్పారు. మరి ఎందుకు తీసుకున్నారు?
మేడం. నేను ఇప్పుడు అనేది 30 లక్షలు తీసుకున్నారు లేకపోతే 40 లక్షలు తీసుకున్నారు, ఇప్పుడే అదే అంటున్నా, ఎంతమంది ఆ ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంతమంది ఆ ఎమ్మెల్యేలు సపోర్ట్ చేస్తున్నారు, ఎంతమంది ఆ ఎమ్మెల్యేలు ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు అని మీకు తెలుసు కదా.
సరే, ఇప్పటి వరకు ఎంతమంది ఉన్నారు మీరిచ్చిన జగనన్న కాలనీలో?
వాళ్ళని పిలిచి క్లాస్ పీకినప్పుడు వాళ్ళని పిలిచి సస్పెండ్ చేయండి. క్లాసులు పీకడం ఏంటి అంటే మీరు క్లాసులు పీకుతున్నా కూడా మీ మాట లెక్క చేయకుండా ఇష్టాసారంగా సీఎంని కేర్లెస్ గా చేసుకొని ఉన్నారు అని అంటే అర్థం ఏంటిది? 800 క్రోర్స్ సోలార్ కి 800 క్రోర్స్ సోలార్ కి టెండర్ వేశారన్న విషయం కూడా మీ పచ్చ మీడియాలోనే వచ్చింది.
మీరు మాట్లాడితే క్లాస్ అన్నారు, ఆ క్లాస్ రూమ్ లో మీరు కూర్చున్నట్లు చెప్తారు నాకు.
దానికి సమాధానం చెప్పరు. అంటే మీకోసం అడిగితే మాత్రం కరెక్ట్, అదే పక్క పార్టీ వాళ్ళ కోసం రాస్తే మాత్రం తప్ప.
కాదమ్మా, నేను అదే అడుగుతున్నానమ్మా మిమ్మల్ని.
మీ ఇవాళ వచ్చినటువంటి 15 నెలల నుంచి కూడా మేము నెత్తి నోరు మొత్తుకునేది దోపిడీ చేస్తున్నారు.
పచ్చ మీడియా, పచ్చ పత్రిక ఎవరికి సంబంధించిన మీడియా, అది ఎవరికి సంబంధించిన పత్రిక?
ఇవాళ ఇసుక ఫ్రీ ఇసుక అని దోపిడీ, ఇవాళ మద్యం అని దోపిడీ, ఇవాళ ప్రతి ఒక్కటి వ్యవసాయ రంగం యూరియా కూడా ఇవ్వలేకపోతున్నారు రైతుల కంటే. ఏం ప్రభుత్వం అయ్యా మీది? నాకు అర్థం కావట్లేదు. ఏం ప్రభుత్వము కాదు, మనకేమో జబ్బులు ఉన్నాయి కదా అని చెప్పేసి యూరియాతో పండించినటువంటి రైస్ తినకూడదు, రైస్ పండించకండి అని మనం స్టేట్మెంట్లు ఇస్తే ఎట్లా బతకాల?
శ్రీదేవి గారు, ఇప్పుడు మల్లేశ్వరి గారు ఏ ఊరండి, ఏ నియోజకవర్గం అండి మీది?
వరి వద్దు అన్న సీఎంని ఎక్కడన్నా చూసారా?
కాదమ్మా, మీదే నియోజకవర్గం? కాదమ్మా, మీదే నియోజకవర్గం మేడం?
యూరియా ఎందుకు ఇవ్వలేకపోతున్నారు, దేనికి ఇవ్వలేకపోతున్నారు?
మీదే నియోజకవర్గం అండి?
అది చెప్పు, మరి చెప్పు, దానికి సమాధానం చెప్పు.
మీదే చెప్తా, మీదే
యూరియా ఎందుకు
నియోజకవర్గం చెప్పండి.
నియోజకవర్గం
ఇవ్వలేకపోతున్నారు దానికి సమాధానం చెప్పు. పప్పు బల్లలాగా మెడికల్ కాలేజీ ఎందుకు అమ్మేస్తున్నారో దానికి సమాధానం చెప్పు.
చెప్తానమ్మా. అదే చెప్తానమ్మా.
అభివృద్ధి చేయలేదని మాట్లాడావు కదా, మరి ఇవాళ తెచ్చినటువంటి 17 మెడికల్ కాలేజ్ అభివృద్ధి కాదా? ఆయన తెచ్చినటువంటి రైతు భరోసా కేంద్రాలు అభివృద్ధి కాదా? ఆయన తీసుకొచ్చినటువంటి నాడు నేడు ద్వారా డెవలప్మెంట్ చేసింది అభివృద్ధి కాదా?
రైట్,
ఇవాళ మనం వెళ్ళి నాడు నేడు ద్వారా స్కూల్స్ చూసి అబ్బా చాలా బాగున్నాయి, అయ్యే బెంచ్లు ఆయన కట్టినటువంటి బెంచ్ల మీద కూర్చొని మళ్ళీ ఇవాళ మాట్లాడుతుంటే అది కాదా? మీరు ప్రైవేట్ వ్యక్తులకు అప్పు చెప్తున్నటువంటి పోర్ట్లు అభివృద్ధి కాదా? ఏదైనా ఒక్క ఉద్యోగం తీసుకొని వచ్చారా?
అయిపోయిందా?
లేకపోతే ఒక్క పెట్టుబడి తీసుకొని వచ్చారా?
లేదమ్మా.
ఎన్ని లక్షల కోట్లు అప్పు చేసి ఒక్కదానికి సమాధానం చెప్పు బ్రదర్.
అజయ్ గారు, అజయ్ గారు, సుజాత గారు మాట్లాడాక మనం మాట్లాడదాం.
ఇదంతా వద్దు. మీరు ఇప్పుడు వచ్చి 16 నెలల కాలంలో ఎన్ని లక్షల కోట్ల అప్పు చేశారో ఒక్క
Sure sure sure.
మల్లీశ్వరి గారు, రైట్.
క్లారిటీ ఇవ్వు చాలు, ఒక్క క్లారిటీ ఇవ్వు చాలు.
సుజాత గారు గుడ్ మార్నింగ్. సుజాత గారు
గుడ్ మార్నింగ్ అండి శ్రీదేవి గారు.
ఏమంటారు?
మేడం, ముందుగా మీకు అలాగే ప్యానెల్లో ఉన్న తోటి ప్యానలిస్టులకి, Prime9 వీక్షకులందరికీ గుడ్ మార్నింగ్ అండి. YCP అసలు నాయకులను కానీ ప్రతినిధులను కానీ బ్రహ్మాండంగా సెలెక్షన్ చేసుకుంటదండి. అందులో సజ్జల రామకృష్ణారెడ్డి గారి ట్రైనింగ్ మాత్రం అద్భుతం అన్నమాట. అవతల వాళ్ళు ఏం మాట్లాడినా మీరు అరవండి, అడ్డుపడండి, ఇదొకటి బాగా ట్రైనింగ్ ఇచ్చారు.
పాపం ఈవిడ చూడలేనట్టుంది.
ఇంకొకటి, చంద్రబాబు నాయుడు గారు కూటమి ఎమ్మెల్యేలు క్లాస్ స్పీకర్ అంటున్నారు.
ఇప్పుడు దాకా అడ్డుపడింది ఎవరు, ఎవరు మాట్లాడుతుంటే ఎవరు అడ్డుపడ్డారో తెలియలేదమ్మా.
You better thank CM sir. ఒకవేళ ఏదైనా కూటమి ప్రభుత్వంలో ఎమ్మెల్యేల పనితీరులో ఏదైనా ఇబ్బంది అనిపిస్తే స్వయంగా సీఎం పిలిచి వాళ్ళ క్లాస్ పీకడం మీరు.